Hi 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 hi. నాకు అలా పెడితే చదవడం అవ్వట్లేదు. ముకుంద ఓకే, ముకుంద నీకు ఇస్తారు ఇస్తారు. ఓకే, ఇవి కొన్ని సపోర్ట్ ఐడీలు ఉన్నాయి పుష్ప, కొన్ని సపోర్ట్ ఐడీలు ఉన్నాయి చూసుకో ఒకసారి, ఓకేనా? నువ్వు ఛానల్లో చెక్ చేసి అందులోని వీడియోస్ ఏమైనా ఉంటేనే పెట్టు. My blog తెలుగులో లేకుండా ఇంగ్లీష్ లేదండి, హిందీలో చెప్పండి. కన్నడ ఇక్కడ ఎవరికీ రాదు, మనం అర్థం చేసుకోవడమే. వెంకటేష్ లైక్ చేసా, thank you తమ్ముడు, thank you so much. Okay okay అంట. Jashwitha, I said back to talk to you. Jeshi ఏం కావాలి? జడ్డేస్తుందమ్మా చదివేటప్పుడు, అవ్వట్లేదమ్మా, చెక్ చేశాను.
ఇంకో ఫోన్ పట్టుకొని చదువుకోవచ్చు కదా.
సూపర్ అంటున్నారు ఏంటి? ఏంటా సూపరే? నేను ఎవరికి ఏమీ కాను, ఎవరికి ఎందుకు ఏమీ కావు, భలే చెప్తావు దినేష్. జెస్సీ దగ్గర ఉంది కదండి ఇంక phone. No grand papa, it is holiday because of the cold weather. Have your complete homework Jessie tell. ఎంతక్క తమ్ముడు, thank you thank you thank you Dinesh, thank you so much. జేకి gift ಮಾಡಿ రిటర్న్ రిటర్న్ మాడేగా అంతేనంటారు, రిటర్న్ ఇస్తారు ఓకేనా? జేడిఎల్కి రిటర్న్ నాదే, జేడిఎల్కి కూడా నాదే, మా పాప ఉంటుంది, రిటర్న్ ఇస్తారు ఓకే, నేనే ఇస్తాను రిటర్న్ దానికి. నీకేం కావాలమ్మా? తిని పర్వాలేదు.
ఓకే, జేడిఎల్కి నాదే కానీ పాప దగ్గర ఉంది. వేర్ is your పప్ప? ఇక్కడే ఉన్నారు, నా దగ్గరే ఉన్నారు. Bye bye Venky, good night అమ్మా. Thank you so much supporting your supporting, thank you so much. ఎవరికి ఎప్పుడు నమ్మకూడదు. వెంకీ, వెంకీ కాదు దినేష్. దినేష్ దినేష్ ఎలా జరిగింది చెప్పు పండగ ఇవాళ? I'm here మామా అంటున్నారు రాజు గారు. ఎస్, గణ గ్రాండ్ పా హాలిడేస్ హోంవర్క్ కంప్లీటెడ్ అంటున్నారు Jashwitha. At the rate of what is the what time is go to bed? Nine. చేసి చెప్తాను, నేను చెప్పను. అన్నం పెట్టమ్మా, పెడుతున్నా పెడుతున్నా వస్తున్నా. వాయిస్ వినిపిస్తుందా నాది?